ఇది Mohan Nagar క్రాస్ రోడ్స్ అండి. శ్రీ శ్రీ నల్లపోచమ్మ దేవాలయం లోపల ఉన్నది. కరెక్ట్గా ఈ మణప్పురం ఫైనాన్స్కి ఆపోజిట్ సందు. Mohan Nagar క్రాస్ రోడ్స్ అంటే ఎవరైనా గుర్తుపడతారు, చెప్తారు. ఇక్కడ భాగ్యలక్ష్మి ఎలక్ట్రికల్స్ అని కూడా ఈ సందులో. జనప్రియ క్వార్టర్స్. సో దీనిలో 4th black. So ఇక్కడ మనకి రోడ్డు మీదగానే ఈ బోర్డు పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి మనం లోపలికి తీసుకుంటే 4th ఫ్లోర్లో, 4th బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లోనే మనం తీసుకోవటం జరిగింది. జనప్రియ క్వార్టర్స్ ఇవన్నీ ఇటుపక్క అటుపక్క అన్నీ కూడా ఫేజులు ఉండటం జరిగింది. 9 ఫేజుల వరకు ఇక్కడ ఉండటం అనేది జరిగింది. దీంట్లో ముందుకు వస్తే చిట్ట చివరిగా 4th phase అనేది ఉన్నది. దాంట్లో 402 కింద 4th బ్లాక్లో 402 అండి, కింది ఫ్లోరే. కాబట్టి అందరూ రావడానికి వీలుగా ఉంటుంది. పెద్దవాళ్ళు ఎక్కలేకపోతారు అలాంటి సమస్య కూడా లేదు. జనప్రియ టవర్స్లో 4th black, దీంట్లో 402. ఇట్లో నుంచి రాగానే ఫస్ట్దే లెఫ్ట్ సైడ్ 402. సో ఈజీగానే మనకి ఐడెంటిఫై అవుతుంది వచ్చే వాళ్ళందరికీ కూడా. గ్రౌండ్ ఫ్లోరే 4th బ్లాక్లో 402.